బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, స్ట్రాంగ్ ఫ్యామిలీ స్ట్రాంగ్ నేషన్ ఈ శీర్షికన మనము భార్యాభర్తల మధ్య ఉండే అనుబంధాన్ని, ఫ్యామిలీ వాల్యూస్, కుటుంబ విలువల గురించి తెలుసుకుంటూ ఉన్నాము. భర్త యొక్క బాధ్యతలను గురించి దైవం తెలియజేస్తున్నాడు. ఆమెను భార్య బిడ్డలను నరకం నుండి రక్షించే బాధ్యత కూడా భర్తదే అంటున్నాడు. కూ అంఫుసికుం వ అహలీకుం నార్, మిమ్మల్ని మీ భార్య బిడ్డలను నరకం నుండి రక్షించుకోండి అంటున్నాడు. ఇంకా ఏం చెప్తున్నాడంటే వ అముర్ అహలిక బిస్వలాత్, మీ కుటుంబానికి మీరు ప్రార్థన యొక్క ఆజ్ఞ ఇవ్వండి, ఐదు పూటలు కూడా ప్రార్థన చేయమని వారిని నిర్దేశించండి అని చెప్పేసి చెప్తున్నాడు. వ తస్బిర్ అలైహా వస్తబిర్ అలైహా, ఇంకేం చెప్తాడంటే పరద ఆజ్ఞలు ఇవ్వండి. కుల్ లిల్ ముమినీన్ యగుజు మిన్ అబ్సారిహిం యహఫజూన ఫురూజహుం, మీ చూపులు క్రిందికి దించుకోండి అని చెప్పి, అంటే పరదా పద్ధతిని పాటించండి. ఎందుకంటే సరే ఇది ఒక వేరే సబ్జెక్టు. పరదా అనేది అది కేవలము ఆమె అందచందాలకు మాత్రమే, అది మగవాడి క్రీ చూపుల నుండి రక్షణ నిమిత్తం మాత్రమే, అది ఆమెకు ఒక రక్షణ కవచం లాగా పనిచేస్తుంది తప్పించి దాని వలన ఆమెకు వచ్చే నష్టం ఏమీ కూడా లేదు. తద్వారా ఆ మగవాడి యొక్క రకరకాలైనటువంటి ప్రయత్నాల నుండి ఆమెకు రక్షణ లభిస్తుంది. ఎందుకంటే ఏ విషయమైనా చూడడంతో ముందు మొదలవుతుంది కాబట్టి ఆ చూడడానికి ముందు అడ్డుకట్టగా ఈ పరదా ఎప్పుడైతే ఉంటుందో, ఆ పరదా బుర్ఖా ఏదైతే ఉందో, ఇది ప్రాచీన సాంప్రదాయం సోదర మహాశయులారా. ముస్లింలు చేసేది ఒక్కటే కాదు, ముస్లింలు ఒక్కరే చే చేయడం కాదు కదా. ప్రాచీన కాలం నుండి కూడా మనం చూస్తూ ఉంటాం, అందరూ కూడా తమ యొక్క అందాన్ని కప్పిపుచ్చుకుంటూ ఉంటారు సహజంగా బయట కనబడకుండా. ఎందుకంటే మనిషి మగవాని యొక్క అతను అతని చంచలత్వం, అతని చూపుల చంచలత్వం కనబడుతుంటుంది. అతను చూపులు పరిపరి విధాలుగా అతను పరిభ్రమింపజేసి ఆడవారిని చూడడం అనేది అతని నైజం కాబట్టి ఆ చూపులను రక్షించుకోవడం కోసం ఆమెకు పరదా అనేది పెట్టడం జరిగింది. సరే, ఇక మనము భార్య బాధ్యతలను కూడా మనం చూద్దాము. భార్య బాధ్యత బాధ్యతలు ఏంటంటే దైవం తెలియజేస్తాడు, భర్త సంరక్షణలో ఉండాలి అని చెప్తున్నాడు. ఇంకేం చెప్తున్నాడంటే ఆదర్శవంతమైనటువంటి సుగుణవంతురాలైనటువంటి భార్య విధేయత కలిగి ఉంటారు, దైవం పట్ల విధేయత, తన భర్త పట్ల విధేయత. పురుషులు లేనప్పుడు దైవం యొక్క సంరక్షణలో ఉంటూ వారి హక్కులను కాపాడతారు అని చెప్పడం జరిగింది. ఇంకా ఏం చెప్తున్నాడంటే జాలిక అదన అయ్యురఫ్న ఫల యుజైన, అంటే ఇది ఆ పరదా పద్ధతిని మీరు పాటించడం వలన మీరు ప్రత్యేకంగా గుర్తింపబడతారు. అయ్యురఫ్న ఫల యుజైన అంతే తప్పించి, అంతేకాకుండా మీకు రక్షణ కూడా లభిస్తుంది ఇది అని చెప్పేసి దైవం ఆజ్ఞ ఇవ్వడం జరిగింది. ఇంకా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం చెప్పారు అంటే భర్త భర్తకు అవిధేయురాలైనటువంటి స్త్రీ ఆమె తిరిగి విధేయత చూపించే వరకు ఆమె యొక్క ప్రార్థనను దైవం స్వీకరించడు అని చెప్పేసి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు హెచ్చరిక కూడా చేయడం జరిగింది. కాబట్టి ఎవరికైతే మంచి భార్య లభిస్తుందో, మంచి పొరుగువారు ఉంటారో, మంచి వాహనం లభిస్తుందో, మంచి ఇల్లు ఎవరైతే ఎవరి దగ్గర అయితే ఉంటుందో సగం స్వర్గం అతనికి భూలోకంలో లభించినట్లే అని చెప్పేసి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక శుభవార్తను కూడా ఇచ్చారు. కాబట్టి భర్త చేసినటువంటి మేలును మరిచినటువంటి స్త్రీ వంక దైవం ఎంత మాత్రం కూడా కన్నెత్తి చూడడు, అంటే పలకరించడు ఆమెను అని చెప్పేసి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పడం జరిగింది. కాబట్టి భర్త యొక్క బాధ్యతలు భర్తకు ఉన్నాయి, భార్య యొక్క బాధ్యతలు భార్యకు ఉన్నాయి. భర్తకు చెల్లించవలసినటువంటి హక్కులు భార్య చెల్లించాలి, భార్యకు చెల్లించవలసినటువంటి హక్కులు భర్త చెల్లించాలి. ఇరువురి హక్కులు ఒకరినొకరు సక్రమంగా చెల్లించుకున్నప్పుడు మాత్రమే ఆ కుటుంబము చక్కనే చక్కనైనటువంటి కుటుంబంగా ఉంటుంది, మంచి ఫ్యామిలీగా ఉంటుంది. మంచి ఫ్యామిలీలు ఎప్పుడైతే ఉంటాయో సమాజంలో ఒక మంచి సమాజము ఉనికిలోనికి వస్తుంది. రండి ఇస్లాంను తెలుసుకుందాము. స్ట్రాంగ్ ఫ్యామిలీ, స్ట్రాంగ్ నేషన్, ఒక బలమైనటువంటి కుటుంబ వ్యవస్థ కోసం మనం అందరం కూడా కృషి చేద్దాము. తద్వారా ఉత్తమమైనటువంటి సమాజ నిర్మాణం కోసం మనవంతుగా మనం ప్రయత్నం చేద్దాం. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.